Bollywood లో ఇప్పుడు ఎవరు ఫేమస్ అంటే షారుఖ్ లేదా సల్మాన్ ఖాన్ పేరు చెప్పకండి. ఎందుకంటే Bollywood లో ఇప్పుడు ఎవరు ఫేమస్ అంటే అక్కడందరూ యానిమల్ హీరోయిన్ తృప్తి పేరు చెప్తున్నారు. ఏ సినిమాలో చూసినా తృప్తినే హీరోయిన్. ఆమె దగ్గర డేట్స్ ఉన్నాయో లేవో కూడా చూడటం లేదు, డైరెక్ట్గా ఆమె హీరోయిన్ అని ప్రకటించేస్తున్నారు.
Tollywood ట్రెండ్ ను బాలీవుడ్ బాగా ఫాలో అవుతోంది. తెలుగు సినీ పరిశ్రమలో ఒక కథానాయికకు పేరు వచ్చి ఒకటి రెండు హిట్స్ పడితే చాలు, వెంటనే ఆ హీరోయిన్ డేట్స్ కు క్రేజ్ వచ్చేస్తుంది. వరుస పెట్టి సినిమాలు చేస్తుంటుంది. ఒకప్పుడు పూజా హెగ్డే, ఆ తర్వాత కృతి శెట్టి, లాస్ట్ ఇయర్ Sreeleela ఇదే ట్రెండ్ లో కనిపించారు. ఇప్పుడు ఇదే ట్రెండ్ Bollywood లోనూ కనిపిస్తోంది. Animal movie second heroine Tripti Dimri dates కు ఫుల్ డిమాండ్ వచ్చేసింది. Bollywood లో బాబీ టూ గా పేరు రావటం, యూత్ లో ఫుల్ క్రేజ్ వచ్చేయటంతో టోటల్ బీ టౌన్ ఇప్పుడు తృప్తి డేట్స్ కు క్యూ కడుతోంది. ఇప్పటికే బ్యాడ్ న్యూస్, భూల్ భులయ్యా త్రీ, ధడక్ సీక్వెల్ మరో క్రేజీ ప్రాజెక్టు చేతిలో ఉన్నాయి. ఇప్పుడు వీటితో పాటు ధనుష్ హిందీలో నటించబోయే కొత్త చిత్రంలోనూ తృప్తినే హీరోయిన్.